Hi viewers, ఇంతకుముందు Catalyst SivaPrasad main channel ఉంది కదా, అందులో క్లీంకారాతో who is that who is that అని చెప్పేసి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. క్లీంకారా తన తండ్రి రామ్ చరణ్ చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటే ఎవరెవరని అడుగుతున్నారు. మేబీ రామ్ చరణ్ లేదా ఇంకెవరు అన్నట్టుగా వీడియో ఇచ్చున్నాను. బట్ అది రామ్ చరణ్ వేరే వాళ్ళ ఎవరైనా కానీ, ఉపాసన తెలుగు పర్సన్, రామ్ చరణ్ తెలుగు పర్సన్, ఇద్దరు తెలుగువారు. వారికి పుట్టినటువంటి బిడ్డ మన తెలుగు అమ్మాయి. సో పసిబిడ్డకి తెలుగులో నేర్పండి చిన్నప్పుడు ఏవైనా అన్నట్టుగా ఆ వీడియోకి ఇంటెన్షన్. తెలుగు భాష గొప్పదనాన్ని చెప్పాలి. ఈ తరం వచ్చేసి తెలుగుకి ఎందుకు దూరం అవుతున్నారు ఏంటి అనేది చెప్పడం యొక్క వీడియో ఉద్దేశం. కానీ కింద కొంతమంది కామెంట్లు వస్తున్నాయి, ఎంత ఫూలిష్గా ఉన్నారు అంటే వాళ్ళు బ్లాక్ చేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు. క్లియర్గా చెప్పా, చిట్టి తల్లి క్లీంకారాకి నా ఆశీస్సులు, రామ్ చరణ్ గారంటే నాకు ప్రత్యేక అభిమానం, ఉపాసన గారంటే గౌరవం. నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ వీడియో పూర్తిగా చూడకుండా కొంచెం చూసి చూడగానే ఇంకా ఆపుకోలేక కామెంట్స్ పెడుతున్నారు, దిక్కుమాలిన కామెంట్స్. మళ్ళీ మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ఉన్నారు. ఒక జర్నలిస్ట్గా వ్యూస్ కోసం కాకుండా సమాజంలో గొప్ప మార్పు కోసం అన్నట్టు నేను వీడియోలు ఇస్తూ ఉంటే కొంతమంది రియాక్ట్ అయ్యే విధానం చూస్తుంటే నిజమే, జగన్కి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు ఎలా వచ్చినాయి అని చెప్పి తెగ బాధపడ్డాను. తప్పే లేదు బాబు, అటువంటి కుప్పలు కుప్పలు ఉన్నారు ఇటు సమాజంలో అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. సో పాయింట్కి వస్తుంది వీడియోకి. ఏంటి, బంగారు మూడు రోజులు మురిసింది. మీరు నమ్ముతారా లేదో, జనవరి ఒకటి, జనవరి రెండు, జనవరి మూడు, మూడు రోజులు కూడా మూడు రోజులు కలిపి అరౌండ్ పదహారు వందల దాకా పెరిగింది బంగారం. ఇది పది గ్రాములకి. నేను ఆశ్చర్యపోయా, ఇదేంట్రా రెండు వేల ఇరవై ఐదు ఈ ఎండింగ్ నాటికి తొంభై వేలు దాటిద్దని నేను అనుకున్నా, ఇలా కనుక అయినట్టయితే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఫైనాన్షియల్ స్టార్ట్ అయ్యే సమయానికి ఈజీ ఈజీగా తొంభై వేలు దాటేట్టు ఉందిరా బాబు అనుకున్నా. మూడు రోజులు మురిపం అమ్మ అయిపోయిందమ్మ, ఇదిగోమ్మ చూడమ్మ దిగామమ్మ అని చెప్పేసి ఈరోజు దిగింది. నిన్న ఎంత ఉందంటే డెబ్బై తొమ్మిది వేల రెండు వందలు ఉంది నిన్న. ఈరోజు నాలుగు వందల తొంభై తగ్గింది. Then డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పది రూపాయలకు వచ్చింది. పది గ్రాముల బంగారం biscuit gold twenty four carat, twenty two carat. నిన్న వచ్చేసి డెబ్బై రెండు వేల ఆరు వందల రూపాయలు ఉంది, నాలుగు వందల యాభై రూపాయలు తగ్గింది. డెబ్బై రెండు వేల నూట యాభై రూపాయలకి ఈరోజు వచ్చింది. కమింగ్ టు వెండి, వెండి కూడా వెయ్యి రూపాయలు తగ్గింది, తొంభై తొమ్మిది వేలు కొన్ని చోట్ల ఉంది, రెండు వేలు తగ్గేసి తొంభై ఎనిమిది వేలు కొన్ని చోట్ల ఉంది. వెండి వచ్చేసి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉండేది. It's around ninety eight thousand ninety nine thousand. So వెండి కూడా తగ్గింది. బట్ మరలా చెప్తున్నా గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం ఇదే చెప్పి ఏమని, బంగారం విషయంలో మీరు ఒక రేటు పెట్టుకోండి, ఇంతకు తగ్గితే కొంట కొనుక్కోండి, ఇదిగో ఇంతకు పెరిగిందంటే అమ్మబో పెరిగిద్దాం కొనుక్కుంటా కొనుక్కోండి, ఈవెన్ అమ్మాలనుకున్నప్పుడు ఎంతకు వచ్చిందో అమ్మేస్తా లైక్ ఎలా. ఎందుకంటే మరలా చెప్తున్నా, బంగారం పెరగటం తప్ప తగ్గటం అయితే ఉండదు. ఒకవేళ తగ్గితే మాత్రం ఇదిగో ఈ రోజు తగ్గినట్టు కొంచెం అటు ఇటు అంతే. రానున్న రోజుల్లో ఖచ్చితంగా బంగారం అయితే పెరుగుతుంది. మీరు బాగా క్రాస్ చెక్ చేస్తే గడిచిన పది సంవత్సరాల కాలంలో అందరికన్నా బాగా లాభపడ్డ ఎవరు అంటే బంగారం కొనుక్కున్నారు. కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి.